అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటిలో ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఈరోజు జరుగుతున్న పోలింగు సక్రమంగా నిర్వహణ జరగడం లేదు. అన్ని చోట్ల 7 గంటలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కమిషన్ ఓటింగ్ను ప్రారంభిస్తే రాయచోటిలో 9 గంటలకు ప్రారంభించారు. డైట్ సెంటర్లోని వాటిల్లో అయితే 9:30 నుంచి 10 గంటల లోపు వరకు, 7వ నెంబర్ పోలింగ్ కేంద్రంలో అయితే పూర్తిగా 9:45 నిమిషాలకు ప్రారంభమైంది. ఈ వ్యవహారం ఇది చూస్తుంటే జిల్లా అధికార యంత్రాంగం నిష్పక్షపాతంగా ఎన్నికలు జరుపుతారన్న విశ్వాసం కూడా ప్రజానీకంలో సన్నగిల్లుతోంది. మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్న ఈ అన్నమయ్య జిల్లా కేంద్రానికి సంబంధించిన దాంట్లోనే ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే ఇలా పరిస్థితి ఎలాగా ఉందో ఓసారి రాష్ట్ర ఎన్నికల కమిషన్ స్పందించి వీటిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు జరిగే వాటిల్లో అనేక మంది ఉపాధ్యాయులకు బ్యాలెట్కు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ఇక్కడ ఓటు గల్లంతైంది. ఓటున్న వారికి వాళ్ళకి ఎప్పుడో బ్యాలెట్ అప్లై చేసుకోవడానికి సమయం గడువు అయిపోయిన తర్వాత వాళ్ళకు పోలింగ్ విధుల్లో నియమించారు. వాళ్ళకి ఇక్కడ బ్యాలెట్ వేసే అవకాశం లేదు. ఇలాంటి అనేక లోపాలు అనేకమైనవి ఉన్నాయి. ఎవరూ సమాధానం చెప్పే పరిస్థితి ఈడ లేదు. ఎన్నికల అధికార యంత్రాంగం అయితే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. రాయచోటి డైట్ పోలింగ్ కేంద్రంలో రాజకీయ నాయకుల అనుచరులు, ముఖ్యంగా అధికార పార్టీ నాయకులు యథేచ్ఛగా విచ్చలవిడిగా తిరుగుతున్నా కూడా ఎలాంటి అభ్యంతరాలు చెప్పని అధికార యంత్రాంగం విలేకరులకు మాత్రం అనుమతి లేదు, వెళ్ళిపోండి అంటూ కలెక్టర్ చెప్పడాన్ని చూస్తుంటే ఇది ఏకపక్షంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారేమోనన్న అనుమానం వ్యక్తమవుతోంది. ఇంకా 13వ తేదీ నాపొద్దుడికి ఈ అధికార యంత్రాంగం ఎలా వ్యవహరిస్తుందో అందరూ కూడా బయట చర్చించుకోవడం జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ఎన్నికల కమిషన్ చొరవ తీసుకొని సకాలంలో సక్రమంగా సరైన పద్ధతుల్లో అన్నమయ్య జిల్లాలో ఎన్నికల నిర్వహణ జరిగే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.